నెల్లూరు నగరంలోని స్థానిక కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా చేనేత హస్తకళ హ్యాండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మేయర్, ముప్పై ఏడో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ నంది మండలం భానుశ్రీ, పంతొమ్మిదో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ నూకరాజు మదనమోహన్ రెడ్డి హాజరయ్యారు. తమ హ్యాండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ నందు దాదాపు యాభై స్టాల్స్ ను వివిధ రాష్ట్రాల నుండి, వివిధ ప్రదేశాల నుండి సేకరించిన వస్త్రాలు, ఆభరణాలు, హ్యాండ్ క్రాఫ్ట్ వస్తువులు, గృహోపకరణాలు, డ్రెస్ మెటీరియల్స్, శారీస్ తదితర ఐటమ్స్ ప్రత్యేకంగా ఆఫర్లతో సుమారు యాభై రోజులు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ ఎగ్జిబిషన్ ని తిలకించవలసిందిగా ఎగ్జిబిషన్ కార్యనిర్వాహకులు ధనుంజయ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry. In the mirror, past reflects all the promises neglects. Tears that paint the night in blue, echoes of the love we knew. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair.
Royal rural welfare society ఆధ్వర్యంలో క్రాఫ్ట్ బజార్ ఈరోజు మన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, భానుశ్రీ గారు చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఇది వివిధ రాష్ట్రాల నుంచి, దేశ నలుమూల నుంచి ఎంతోమంది వచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు ఇక్కడ ప్రదర్శించారు. ఈ సమ్మర్ స్పెషల్గా ఈ అవకాశాన్ని మన నెల్లూరు ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఈ ప్రోగ్రాం, ఈ ప్రదర్శన సుమారు నలభై రోజుల పాటు ఇక్కడ ప్రదర్శించుతుంది. దేశ నలుమూల నుంచి సుమారు నా అరవై డెబ్బై ఆరు అరవై మంది కళాకారులు ఇక్కడ వా- వాళ్ళ వారి యొక్క ప్ర ఉత్పత్తుల్ని ఇక్కడ
సార్, ఇక్కడ సుమారు ఎన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు? సో ఆఫర్
సుమా- సుమా- సుమారు అరవై మంది అరవై మంది కళాకారులు ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు ప్రదర్శించారు సార్.
సో ఓకే, అదే విధంగా వీళ్ళు ఆ స్టాల్స్లో ఐటమ్స్ ప్రారంభోత్సవం సందర్భంగా ఏమన్నా ఆఫర్లు ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్లు అంటే కాదు కానీ మనకి ఏంటంటే ఇప్పుడు కూడా హై క్వాలిటీ మెటీరియల్ తెప్పించారు. ఖాదీ మా- ఖాదీ అయినా కానీ ఏదైనా pure quality, pure cotton material దొరుకుతుంది.
సో క్వాలిటీ పరంగా చాలా మన్నిగా ఉంటుంది.
చాలా మన్నికండి ఇది. ఇప్పుడు ఈ యొక్క సమ్మర్లో ఈ కాటన్ వస్తువులు ధరించడం అనేది ఏదైనా చాలా ఉపయోగకరం.
మీకు ఈ ఇట్లా ఈ ఈ అనుభవం, ఈ ఈ ఎగ్జిబిషన్స్ పెట్టే దాంట్లో ఎన్ని ఇయర్స్ నుంచి అనుభవం ఉంది? ఇది ఫస్ట్ టైం ఆ నెల్లూరులో?
ఇది నేనే మేము ఈ ఈ నెల్లూరు పట్టణం ఇదే ఇదే మొదటిసారి పెట్టామండి. సో మేము పదేళ్ళు బట్టి మేము ఏపీ, తెలంగాణ మొత్తం మేము యా- యా- ఈ ప్రదర్శన చేస్తుంటాం.
సో ఆఫర్ మటుకు కంటిన్యూస్గా ఉంటుందా?
ఆఫర్ ఏమి లేదండి, డిస్కౌంట్ ఎవరిష్టం వాళ్ళకి, ఎవరిష్టమని వాళ్ళదండి.
అంటే డిస్కౌంట్ సేల్స్ అంటే టెన్ పర్సెంట్ కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఆ స్టాల్ని బట్టి ఉంటుంది.
ఆ, వాళ్ళ స్టా వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు వాళ్ళకి రీజనబుల్ రేటుకి వాళ్ళు అమ్ముకుంటారండి.
అంటే ఐటమ్స్ చూస్తే మన్నికగా ఉంటాయి.
మన్నికగా ఉండదండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది.
ఏ స్టేట్స్ నుంచి ఈ కలెక్షన్ని కలెక్ట్ చేశారు?
ఇది రా- రా- రాజస్థాన్ నుంచి, రాజస్థాన్, మన ప- యూపీ, అలాగే మన తివా మన కాశ్మీరీ తివాచీలు, అలాగే మన పెడన కలంకారీ, మళ్ళీ ఖాదీ, మా బె- బెంగాలీ శారీస్, ఇలా వారు వారు వేరే వేరే స్టేట్ల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి.
ఆ ఫర్నిచర్ కూడా ప్రత్యేకంగా మీరు ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ హస్తకళకు సంబంధించినవి.
ఎ- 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 ఎంత సారంగ్ సారంగ్పూర్ అంటారండి అది, సారంగ్పూర్ ఐటమ్ అండి.
సో ఓకే, సారంగపూర్ నుంచే వీళ్ళు ఎక్స్పోర్ట్ అవుతాయి.
వా- వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రదర్శిస్తారు
అంటే కళాకారులు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శిస్తారు.
ప్రదర్శిస్తారు.
మీ పేరండి?
నా పేరు ధనంజయ రాజు అండి, ఇక్కడ ఆర్గనైజ్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.